వివిధ అస్త్ర మార్గాలతో, వివిధాస్తార మార్గైః పటిష్టంగా రక్షించబడిన తన యుద్ధ వ్యూహాన్ని, అంటే ఆ పద్మవ్యూహం లాంటిదాన్ని, మండలం సంవరణం, ద్రోణుడు కాపాడుకున్నప్పటికీ వాసుదేవుడి బుద్ధి అంటే వ్యూహం చేత అసత్యంగా చంపబడ్డాడు, మిథ్యాహత. అప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం. మిథ్యాహత, అసత్యంగా చంపబడ్డాడు అని స్పష్టంగా ఉంది.
ఇదే ద్రోణపర్వంలో అత్యంత వివాదాస్పదమైన ఘట్టం. నైతిక ఉల్లంఘన జరిగిన కీలక సందర్భం. ద్రోణుడు మిథ్యాహత అంటే అబద్ధం చెప్పి మోసంతో చంపబడ్డాడు. కృష్ణుడు యుధిష్ఠిరుడి చేత అశ్వత్థామా హత కుంజరహ అనిపించాడు కదా, అశ్వత్థామ చనిపోయాడు కాని అది ఏనుగు అని. ఆ చివరి మాటను చిన్నగా అనిపించాడు. ఆ మాటలతో పుత్రశోకంలో మునిగిపోయి ద్రోణుడు ఆయుధాలు వదిలేశాడు. అప్పుడు ధృష్టద్యుమ్నుడు నిరాయుధుడైన తన గురువు తల నరికాడు. ఇక్కడ ధృతరాష్ట్రుడు మిథ్య.